చంద్రబాబు నాయుడి గారి సతీమణి భువనేశ్వరీదేవి కుప్పంలో చేసిన ఒక ప్రసంగం ప్రజలను ఆలోచింపచేస్తున్నది. అంటే ఈసారి కుప్పం నుంచి తన భర్త చంద్రబాబు కాకుండా తానే పోటీ చేయాలని భావిస్తున్నట్టు ఆమె యథాలాపంగా చెప్పారా, సీరియస్గా చెప్పారా, లేకపోతే పబ్లిక్ మూడ్ ఎలాగ ఉందో తెలుసుకోవడానికి చెప్పారా అన్నది కానీ మొత్తం చెప్పటం అయితే చెప్పారు. ఆయన అలసిపోయారు, రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, నేను పోటీ చేస్తే మద్దతు ఇచ్చేవాళ్ళు చేతులు తల ఎత్తండి అని లెక్క పెట్టి చివరిలో తూచి జోక్ అంది. ఎక్కువ మంది చేతులు ఎత్తలేదో ఏమో, ఆమె చివరికి అదంతా జోక్ అన్నట్టుగా మార్చేశారు. నిజానికి ఇలాంటి జోకులు ఎవరైనా వేస్తారా? దీనిని బట్టి అర్థమైంది ఏంటంటే ఈసారి కుప్పంలో బాబు గెలవటం కష్టమని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి భార్యను దించితే ఎలా ఉంటుంది అనే ఆలోచన కూడా వచ్చి గ్రౌండ్ ఫీడ్ కోసం బ్యా ఫీడ్బ్యాక్ కోసం భువనేశ్వరి చేత అలా చెప్పించాడు బాబు అనిపిస్తుంది. ఇంకో ఆలోచన ఏమిటంటే ఈసారి ఎలాగూ బీజేపీ టీడీపీ కూటమి రాదు కాబట్టి ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి అయితే ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా ఉండవచ్చు. అయితే ఇవన్నీ కేవలం ఊహాగానాలే. ఆమె భువనేశ్వరి గారు ఏం మాట్లాడారో చూడండి.
చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. అది.
అంటే చంద్రబాబు నాయుడు కుప్పం నుంచే పోటీ చేయరా, అసలు ఎక్కడి నుంచి పోటీ చేయరా? రాజకీయాల నాయకులకి నిజానికి విశ్రాంతి అనేది ఉండదు. రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకులు మాత్రం అరవై సంవత్సరాల తర్వాత రాజకీయాలను వదిలేయటం మంచిది, నేను రిటైర్మెంట్ తీసుకో తీసుకోవాలని అనుకుంటున్నాను అని ఆయన ప్రకటించాడు. అయితే ఆ ప్రకృతి అకాల మృత్యు రూపంలో ఆయనను కబళించి వేసింది. అది అది ఎలా ఉంచితే ఇప్పుడు భువనేశ్వరి గారికి లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, ఇంతకుముందు చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు మేము అధికారంలోకి వస్తే అని లోకేష్ చెప్పిన మాట వల్ల పొత్తుకు అంటే జనసేనకు దీనికి పొత్తుకు టీడీపీకి పొత్తుకు విఘాతం ఏర్పడింది కాబట్టి, జనసేనలో ప్రతిఘటన ఎక్కువైంది కాబట్టి, క్షేత్రస్థాయి కార్యకర్తలు ప్రతిఘటిస్తున్నారు కాబట్టి పరోక్షంగా చంద్రబాబు నాయుడు పోటీలో లేకుండా చేస్తే ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా పోటీ పడరు అన్న ఇంప్రెషన్ ఇవ్వటం కోసం ఇలా చేశారా? భువనేశ్వరి గారు కూడా చాలా యంగ్ ఏం కాదు, ఆమె కూడా వయసు బాగానే వచ్చి ఉంటుంది, అరవై ఐదు సుమారు వచ్చేసి ఉంటుంది. ఆమె మరి ఆమెకి రెస్ట్ అవసరం లేదు. ఆమె కూడా హెరిటేజ్ సంస్థను నడిపి నడిపి అలసిపోయారు, అకౌంట్లు రాసి రాసి నడిచిపోయారు. అలాగే ఇటీవల రాజమండ్రి జైల్లో ఉన్న భర్తకు వంటలు చేసి చేసి అలసిపోయారు. ఆమెకు కూడా నిజానికి రెస్ట్ కావాలి. కుమారుణ్ణి రంగంలోకి దింపితే బాగుంటుంది. లోకేష్ బాబుని ఆయన తన సత్తాను నిరూపించుకుంటాడా, లేకపోతే తన అసమ అసమర్థతను నిరూపించుకుంటాడా? ఆయనకు పూర్తి ఫ్రీడమ్ ఇవ్వకుండా తల్లి తండ్రి ఈ రిమోట్ కంట్రోల్ లాగా వ్యవహరించడం లోకేష్ ఖచ్చితంగా నచ్చే అంశం కాదు. చంద్రబాబు నాయుడు రిటైర్ కావటము అనేది పవన్ కళ్యాణ్కి బాగా నచ్చవచ్చు, లోకేష్ కూడా నచ్చవచ్చు. కానీ అది నిజంగా జరుగుతుందా జరగదా అనేది ఆ విషయాన్ని అలా ఉంచితే, చంద్రబాబు నాయుడు పోటీ చేయకపోయినా, అది ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను రాష్ట్రమంతా పర్యటించాలి కాబట్టి కుప్పంలోనికి పరిమితం కాలేను అని ఓటమి భయంతో పైకి గంభీరంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినా, ఆయనకు నిజంగా ఆయన పార్టీకి మెజారిటీ వస్తే, మెజారిటీ సీట్లు ఆయన పార్టీకి వస్తే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి పదవి స్వీకరించమని ఆయన పార్టీ లెజిస్లేచర్ పార్టీ అభ్యర్థించే అవకాశం ఎలాగ ఉంటుంది? అంటే ఇది ఏమన్నా ప్రచారానికి గేమ్ లాగా ఉపయోగిస్తారా, లేకపోతే నిజంగా చూ నిజంగా చేస్తారా అనేది చూడాలి. అంటే చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టినప్పుడు షాకుకు తట్టుకుని నూట యాభై నాలుగు మంది మరణించారు, వారిలో అందరికీ కలిసి మేము ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించిన భువనేశ్వరిదేవి నలుగురికి, మనకు తెలిసినంత వరకు నలుగురికి ఆర్థిక సహాయం అందించారు. తర్వాత నూట యాభై మంది ఏమయ్యారో మనకు తెలియదు. అంటే అలాంటి నాన్ సీరియస్ ప్రకటన ఇది కూడాను, లేకపోతే సీరియస్ ప్రకటన అనేది కాలం మనకు ముందు జరిగే కాలంలో తెలుస్తుంది. ఖచ్చితంగా ఎన్నికలు సమీపిస్తున్నందున ఈ ప్రతిపాదన అనండి, లేకపోతే ఈ ఈ జోక్ అనండి, ఏదైనా కానీ దీన్ని సీరియస్గా ప్రజలు మాత్రం చర్చ చర్చించుకుంటారు.